హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇగో ఈ లిఫ్టింగ్ అయితే అవుతున్నాయి కదా బడ్స్. కొన్ని అయితే వెళ్ళిపోయినాయి అనమాట. ఒక 3 బండ్ల దాకా, ఒక 3 బండ్లు అయితే పోయినాయి. ఇంకొక నెక్స్ట్ బండి అయితే వచ్చింది చూడండి, బండి అయితే ఆగింది. ఇప్పుడైతే లిఫ్టింగ్ అవుతున్నాయి అనమాట. వేయాలి బడ్స్ అయితే, ఎందుకంటే లేబర్ దొరకలేరు కాబట్టి టైంకి అయితే ఎత్తేసిర్రు అనమాట. వస్తామని చెప్పిర్రు, మళ్ళీ రాలేరు. అందుకోసం అయితే మేమే ఫామ్ దగ్గరికి వచ్చి బడ్స్ అయితే వేయడం జరుగుతుంది. ఈరోజు బండి అయితే వచ్చింది. ఇగో ఈ విధంగా వస్తానమాట. బండి వచ్చి వాళ్ళే అంటే తక్కలాగా ఉంటుంది, దాంట్లో పెట్టేసి జోక్కొని అట్లా బడ్స్ అయితే వేసుకొని వెళ్తారనమాట. చూడండి లోడ్ అయితే అయింది. సూపర్వైజర్ రాసుకుంటుండు. సూపర్వైజర్ చూపి అక్క అని కూడా కొంతమంది కామెంట్ బాక్స్ అయితే అడిగిర్రు. సూపర్వైజర్ కూడా రాసుకుంటాడు అనమాట. మనమైతే బడ్స్ ఎన్ని అవుతున్నాయి అనేసి రాసుకుంటారు కదా, సూపర్వైజర్ రాసుకుంటాడు. కాకపోతే మనం కూడా చూసుకోవాలి కదా, ఎందుకంటే మనం ఇన్ని రోజులు కష్టపడ్డాం కదా, ఆ కష్టానికి ప్రతిఫలం ఒక్క పాయింట్ కూడా మిస్ కాకుండా చూసుకోవడమే మన పని అనమాట. అందుకోసం అనేది అటు చూసుకుంటూ ఇటు బడ్స్ వేసుకుంటూ ఇద్దరికి మస్తు ఇబ్బంది అయిందనమాట ఈరోజు.